మధ్యప్రదేశ్లో ఉన్న Justice Atul Sreedharan ఘటన ఇది దేశవ్యాప్తంగా కొంత సంచలనం కూడా కలిగించిన విషయము ఈ మధ్య కాలంలో జరిగింది. Atul Sreedharan పేరు పెద్దగా దేశానికి తెలియకపోవచ్చు, ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ జరిగిన సంఘటన విషయంలో అందరికీ తెలిసే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ తెలియని వాళ్ళు మన దేశంలో ఇప్పుడు ఎవరు ఉండరు. మీడియా, అన్ని మీడియాలు ప్రసారం చేశాయి, పత్రికల్లో రాశాయి. పాకిస్తాన్ మీద భారతదేశం దాడి చేసింది ఆపరేషన్ సింధూర్ పేరిట. దానికి సంబంధించిన వ్యవహారం ఒక సంఘటన ఈ Justice Atul Sreedharan కి సంబంధించిన వ్యవహారం. ఈ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మనం అందరం చూస్తుంటాం, ప్రెస్ మీట్ పెట్టిన ఆర్మీ అధికారుల్లో army officer colonel Sofiya Qureshi, ఇది చూసి ఉంటాం మనం, లైవ్లో చూసాము, చాలా ప్రెస్ మీట్లు చూసాము, పత్రికల్లో చూసాము. ఆమె చాలా ఆర్మీ అధికారి, చాలా అద్భుతంగా ఆమె ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏ ఏ విధంగా తాము కార్యకలాపాలు నిర్వహించాము, యుద్ధం చేసాము, ఎన్ని సక్సెస్లు అయినాయని ఆమె వివరించింది ప్రపంచానికి, దేశానికి, ప్రపంచానికి. ఆ కల్నల్ సోఫియా ఖురేషి గురించి దేశమంతా చాలా గర్వపడింది కూడా. కానీ ఆమె ఒక ముస్లిం కాబట్టి కొంతమంది అప్పుడు కూడా ఆమె మీద సోషల్ మీడియాలో రకరకాల అసభ్య రాతలు రాశారు, ఆమెకు వ్యతిరేకంగా కామెంట్లు చేశారు. మామూలు జనము నెటిజన్లు ఆ విధంగా చేస్తే మనం అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకు పోలీసులు ఎలాగో అరెస్ట్ చేస్తేనో కేసులు పెడితేనో పోలీసులు శిక్షలు వేస్తారు. కానీ మధ్యప్రదేశ్ ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్న ఆయన ఈ సోఫియా ఖురేషి మీద ఒక అవమానకరమైన కామెంట్ చేశాడు. మనకు గుర్తుండి ఉండాలి అది. ఆమె ఉగ్రవాదుల సోదరి అని మాట్లాడాడు బహిరంగంగా. ఒక ఆర్మీ కల్నల్ మీద, ఆర్మీ ఆఫీసర్ కల్నల్ మీద ఆమె ఉగ్రవాదుల సోదరి అని ఒక మంత్రి మాట్లాడాడు. దీని మీద ప్రతిపక్షాలు గొడవ చేసేయి, చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఆ మంత్రి మీద విరుచుకుపడ్డారు చాలామంది నడిచారు. అప్పుడు ఈ శ్రీధరన్, మధ్యప్రదేశ్లో ఉన్న Justice Atul Sreedharan ఒక ఆదేశాలు జారీ చేశాడు పోలీసులకు, ఆ మంత్రి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ శ్రీధరన్ అదొకటే కాకుండా bjp చేస్తున్న చాలా కార్యక్రమాల్లో అన్యాయం ఏది ఎక్కడెక్కడైతుందో అక్కడ bjp కి వ్యతిరేకమైన తీర్పులు, చాలా తీర్పులు ఇచ్చాడు. అనేక ఏ పార్టీ తప్పులు చేసిన వాళ్ళకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చాడు. బయట జరిగిన చాలా సంఘటనలు అన్యాయమైన ఉన్నప్పుడు వాటికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చాడు. అట్లాగే bjp కార్యకర్తలు, నాయకులు, మంత్రులు చేస్తున్న అక్రమాలకు, అన్యాయాలకు వ్యతిరేకంగా కూడా చాలా తీర్పులు ఇచ్చాడు. అందులో bjp మంత్రి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనే ఆదేశాలు కూడా ఒకటి. వెంటనే bjp కి సహజంగానే కోపం వస్తుంది కదా, వెంటనే కోపం వచ్చింది. ఆయనను ట్రాన్స్ఫర్ చేసి పడేశారు. మొదట ఛత్తీస్గఢ్కు ట్రాన్స్ఫర్ చేశాడు, అక్కడి నుంచి అలహాబాద్ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేశాడు. ట్రాన్స్ఫర్ చేయడం ప్రతి దగ్గర జరుగుతూనే ఉంటుంది అని మనం అనుకోవచ్చు. కానీ ఎక్కడైతే ఆయన పనిచేస్తున్నాడో ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని, మంత్రి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని ఆదేశాలు ఇచ్చాడో అక్కడ ఆయన అత్యంత సీనియర్, కొలీజియంలో సభ్యుడు, రేపో మాపో చీఫ్ జస్టిస్ అవ్వాల్సిన వ్యక్తి. ఆయనను తీసుకెళ్లి ఛత్తీస్గఢ్కు, అక్కడి నుంచి వెంటనే అలహాబాదు కోర్టుకు బయలుదేశాడు, ట్రాన్స్ఫర్ చేశారు. అలహాబాద్ కోర్టులో ఆయన స్థానం సీనియారిటీలో 7వ స్థానంలో పడిపోయింది. అంటే సీనియారిటీ పోయింది. కొలీజియంలో సభ్యుడు కాదు, ఎప్పటికీ ఆయన ఇక చీఫ్ జస్టిస్ కాలేడు.